ఇప్పుడున్నటువంటి ప్రస్తుత సమాజంలో నీ యొక్క మనసుని ఏదైతే ప్రభావితం చేస్తుందో, ఫర్ సపోజ్ ఈ యొక్క భౌతికమైన సుఖాలే నిన్ను బాగా ప్రభావితం చేస్తున్నాయని అనుకుందాం.
లేవా?
సో నువ్వు కలియుగ స్థితిలో ఉన్నావని అర్థం.
అంటే మన స్థితిని బట్టి.
ఇవి నువ్వు మార్చుకోగలిగితే, అంటే నీవు ఇంతకి బియాండ్ విషయాలని కూడా సుఖించగలిగితే, అంటే ఈ పంచ ఇంద్రియాలకి అతీతమైన సుఖాన్ని కూడా నువ్వు అనుభవించగలుగుతున్నావు అనుకో, అప్పుడు నువ్వు ఈ కలియుగానికంటే ముందున్నటువంటి స్థితులు త్రేతాయుగమో ద్వాపర యుగమో. అందుకనే రామరాజ్యము అంటే అర్థము బాగా బంగారం కుప్పలు పోసేశారు, ఎవరైనా తీసుకెళ్ళిపోండి అన్నారు, వజ్రాలు కుప్పలు రోడ్డు పక్కన పోసారు, వజ్రాలు రోడ్డు పక్కన పోసి అమ్మారు, రామరాజ్యం అంత వైభవంగా ఉండేది. నీకు రోడ్డు పక్కన వజ్రాలు పోసి అమ్ముతున్నారంటే అసలు ఆ వజ్రాలకు ఆ రోజు విలువే లేదు, ఏం లాభం దానివల్ల. రామరాజ్యము అని అంటే ఆర్థికంగా చాలా బాగున్నామనో, తినడానికి తిండి బాగా ఉందనో ఇది కాదు దాని అర్థం. రామరాజ్యము అని అంటే మనిషి యొక్క మానసిక స్థితిగతులు, వాడి యొక్క స్థితిగ శక్తి యొక్క స్థితిగతులు చాలా ఉన్నతంగా ఉన్నాయి. వాడు కేవలము ఈ శారీరక వెంపర్లాటల్లో మాత్రమే మునిగిపోయి ఉన్నవాడు కాదు అనేటువంటి ఒకనొక ఆ స్థితి రామరాజ్యము. అటువంటి స్థితి కోసము ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నాం. అటువంటి సమూహం పెరగాలని కృష్ణుడు కూడా ప్రయత్నం చేశాడు. కలియుగానికి ముందు కృష్ణుడు కూడా కొన్ని వందల వేల యోగ ఆశ్రమాలని నిర్మాణం చేశాడు. ఇప్పుడు మనం కూడా అటువంటిదే నిర్మాణం చేసుకోబోతున్నాం. మనం నిర్మాణం చేసుకుంటున్నది కూడా కృష్ణుడు లాంటి ఉద్దేశంతో. కృష్ణుడు ఎలాంటి పనైతే చేస్తున్నారో, రామరాజ్యము అనేటువంటి ఒక ఒక స్థితి కోసము రాముడు ఎలాంటి పని చేశాడో ఆ విషయాలని మనం మళ్ళీ ఒక మనము అలాంటి ఇంప్లిమెంటేషన్ చేద్దాము.
ఎక్కువ మంది.
అలా చేసి అటువంటి ఒక సామూహిక శక్తిగా మారదాం మనమంతా. ఇది ఒక పెద్ద యజ్ఞము. ఇది ఒక ఆశ్రమం కట్టుకున్నాము, ఒక కోర్సు ఉంటుందట, ఇది చేస్తారట, ఇది ఇది ఇవి వీటి కోసం కాదు. ఇది బయటికి బాహ్యంగా కనపడే ఒక సాధారణమైన విషయాలు. కానీ అంతర్లీనంగా చేసేటువంటి ఒక ప్రయత్నం ఏంటి అని అంటే, మనము ఏవైతే కృష్ణుడు సాధించాలని కోరుకున్నాడో, ఏవైతే రామరాజ్యము అని చెప్పబడేటువంటి స్థితి ఏదైతే ఉందో, ఏదైతే త్రేతాయుగము అని, ఏదైతే ద్వాపరయుగం అని, ఈ కలియుగానికి కంటే ఉన్నతమైన ఒకానొక కాలము ఏదైతే ఉందో అది మళ్ళీ భూమి మీదకి తీసుకురావటం కోసం, అది మనుషులలో కల్పించడం కోసం. కలియుగము టైంకి సంబంధించింది కాదు, బయట గీత గీసుకునేది కాదు. ఈ క్యాలెండర్లో ఈ టైం నుంచి ఈ టైం వరకు క్యాలెండర్ కలియుగము ఇది కాదు అసలు. ఎప్పటికీ మనం అనుకుంటూ ఉంటాం ఏదో కలియుగంలో ఉన్నాం ఇంక అంతే, మరి ఏం చేస్తాం అని అనుకుంటూ ఉంటాం.
మనస్సు
నువ్వు నువ్వు నీ ప్రయత్నముతో నీ యొక్క స్థితిని నువ్వు మార్చుకుంటే ఇదే కాలములో ఇదే సమయంలో నువ్వు కలియుగం నుండి బయటపడిపోయి దానికి ముందు రాముడి కాలానికి, దాని కృష్ణుడి కాలానికి, రాముడి తర్వాత కృష్ణుడి కాలానికి, దానికంటే ముందు కాలాలకు కూడా నీ స్థితిని పంపించవచ్చు. కాలానికి అంటే మళ్ళీ గుర్తుపెట్టుకోండి, అంటే మళ్ళీ ఏదో ఒక వెయ్యి సంవత్సరాల క్రితానికి, పదివేల సంవత్సరాల క్రితానికి, మళ్ళీ ఒక ఇరవై వేల సంవత్సరాల క్రితానికి వెళ్ళటం గురించి కాదు నేను అంటున్నది.
మానసిక
నీ యొక్క అనుభూతి స్థాయిలను, ప్రస్తుతం నువ్వు ఉన్న స్థితి శరీర అనుభూతుల్ని మాత్రమే గ్రహించగలిగేవాడిగా ఉన్నావు. నాలుగు రోజులు రుచికరమైన భోజన ఆహారాలు పెట్టకపోతే మనం చప్పబడిపోయి నీరసించిపోయేలాంటి స్థితి దుస్థితిలో ఉన్నాం మనం. అంటే బాహ్యమైన విషయాల ప్రేరణతోనే బ్రతుకుతూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ బాహ్యమైన విషయాల ప్రేరణతోనే బ్రతుకుతూ ఉండటాన్నే కలియుగం అంటారు.
అదే జ్ఞానేంద్రియాలు.
అంతరంగికమైనటువంటి శక్తి చేత ప్రేరేపించబడి శక్తి చేత పోషించబడుతూ ఉండడాన్ని మనము ద్వాపరం అనుకోవచ్చు, త్రేతాయుగం అనుకోవచ్చు, ఋషుల కాలం అనుకోవచ్చు, దైవ కాలము అని అనుకోవచ్చు, దేవతల కాలం అనుకోవచ్చు, శివకాలము అనుకోవచ్చు మనం. ఆ స్థితి మన యొక్క శంభో యోగం యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే, ప్రయత్నం అంతా ఏంటి అని అంటే, నిన్ను నువ్వు ప్రస్తుతం ఏ స్థితినైతే అనుభవిస్తున్నావో దానిని మనమేం కించపరచడం లేదు. నువ్వు ప్రస్తుతానికి ఏదో ఒకటైతే గ్రహించగలుగుతున్నావుగా, కనీసము నీ నీ యొక్క కొడుకునో కూతురునో దగ్గరికి తీసుకొని నానా అని ఆ స్పర్శలో ఒక ఆనందాన్ని పొందగలుగుతున్నావు కదా, అది చాలు.
సరే.
మన కనీసం ఇంకా నువ్వు రాయి కాలేదు, అది చూడండి
ఇంకోటి అది కూడా ఉందా స్వామి?
అవుతారు. దాన్ని జంతు ప్రవృత్తి అంటారు. జంతువుకి తనే కన్న పిల్ల తనే కన్న బిడ్డ కాదా కూడా తెలియదు దానికి.
అందుకే తనే కన్న పిల్లలతోనే మళ్ళీ పిల్లల్ని కనగలిగేటువంటి బుద్ధి ఉంటుంది దానికి. వాటికి తెలియదు, అర్థం కాదు అది. అంటే సుఖమే ప్రధానమైనటువంటి ఆలోచనగా ఉంటుంది వాళ్ళ యొక్క స్థితి అలా ఉంటుంది. అటువంటి దిగజారిపోయేటువంటి కాలంలోకి, స్థితిలోకి నువ్వు వెళ్లకుండా ఉండాలి. ముందైతే నువ్వు కనీసము ఒక దివ్యమైన ప్రేమని ఇంకా అనుభూతి చెందుతున్నావు. నా బిడ్డ అనేది ఒక దివ్య ప్రేమే, నా కొడుకు అనేది ఒక దివ్య ప్రేమే, మా గురువు అదొక దివ్య ప్రేమే, నా భార్య అదొక దివ్యమైన ప్రేమే. కనీసము నీకు ప్రస్తుతానికి ఏదైతే అనుభవం ఉందో, ఎక్కడి వరకైతే నువ్వు ఉన్నావో అక్కడ నుండే పట్టుకొని నిన్ను పైదాకా తీసుకెళ్దాం. కనీసం నువ్వు ఇంకా జంతువులోకి వెళ్ళలేదు. సమాజము ఆ జంతువుగా మారే ప్రమాదంలో కూడా ఉన్నది, చాలా దగ్గరగా ఉన్నది, ఆల్రెడీ మారిపోతూ వస్తూ ఉన్నది. అటువంటి ఈ పరిస్థితుల్లో శంభోయోగం ఏం చేస్తుంది అని అంటే, పై పైన అందరూ పోటీపడి మాకు జనాభా ఇంత జనాభా ఉన్నారు మా సంస్థలో, మీరు మాతో మంచిగుంటే మా ఓట్లని మీకే ఎంచుతాము అని బేరసారాలు చేయటం కోసం జనాల్ని పోగు చేసే పని చేయటం లేదు. మనం చేస్తున్న పని ఏంటి అని అంటే, సామూహికంగా కాలాన్ని మార్చగలమా? మనం అందరం కలిసి ఆ స్థితిని మార్చటానికి, ఒక మనిషిలో కలియుగ స్థితిని మార్చటానికి, దీని యొక్క ప్రేరణకి అతీతంగా దివ్యమైన ప్రేరణకి గురి చేయటానికి కావలసిన ఒక వాతావరణాన్ని మనం సృష్టించటానికి యోగీశ్వరులు కావాలి. దానికి ఇది వ్యక్తిగత ప్రయోజనం కోసం కాదు మనం చేస్తున్నది, పూర్తిగా సమాజ ప్రయోజనం కోసం. సమాజం అన్నప్పుడు కేవలం మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ జనాభా వ్యవహారం ఇదే కాదు, దాని యొక్క మూలమైనటువంటి దాని యొక్క ఆత్మని చేంజ్ చేయటం కోసం. ప్రస్తుతము దిగజారిపోయి ఉండి అది మీ లోలోతుల మీ ప్రాణాన్ని ప్రభావితం చేయలేని స్థితిలో ఆ యొక్క ఆత్మ ఉన్నది. వస్తువులు ప్రభావితం చేస్తున్నాయి, ప్రాపంచిక విషయాలు ప్రభావితం చేస్తున్నాయి, కానీ అంతటా పోగై ఉన్నటువంటి ఒకానొక జీవము నిన్ను ప్రభావితం చేయలేకపోతుంది. దానిని శక్తివంతం చేసే ప్రాసెస్ తిరిగి సృష్టినే నువ్వు శక్తివంతం చేయటం. సృష్టి ఎప్పుడు శక్తివంతమైనదే, కానీ నువ్వు గ్రహించగలిగేలా నీ చుట్టూ ఉన్న సమూహాన్ని మార్చటం. దైవం ఎప్పుడు శక్తివంతమైనదే, అసలు నువ్వు దాని ప్రేరణకి గురయ్యేలా నీ ఆంతరంగిక ప్రపంచాన్ని, కాలాన్ని, స్థితిని మార్చటం అనేటువంటి ఒక ప్రాసెస్ని మనం చేస్తూ ఉన్నాం. అది చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే, ఇప్పుడు మనము ప్రతీదీ మన బ్రతుకు ఎలా అయిపోయింది అని అంటే, నీకు ప్రతీది భౌతిక స్థాయిలోనే నువ్వు అనుభవి అనుభూతి చెందుతున్నావు. దైవాన్ని కూడా, ఆఖరికి దైవాన్ని కూడా నువ్వు ఎలా అర్థం చేసుకుంటున్నావు అంటే నీ భౌతిక అవసరాల ఆధారంగా అర్థం చేసుకుంటున్నావు. ఈ దైవాన్ని నేను పూజ చేస్తే, ఈ దైవాన్ని నువ్వు పూజ చేస్తే కలిసి వచ్చింది, ఈ దైవాన్ని చేస్తే కలిసి రాలేదు, ఇలా ఆలోచిస్తూ ఉంటావు. నేను ఈ గురువు దగ్గరికి నాకేదో పని కోసం వెళ్ళాను, అది అక్కడ అవ్వలేదు, ఇంకో గురువు దగ్గరికి వెళ్తే అయిందండి, మీరు కూడా అటుపోండి అని, ఇలాంటి మనస్తత్వాలతో ఉంటూ ఉంటాం. అలా నిన్ను ఈ భౌతికమైనటువంటి విషయాలలో ఉంచటానికి ఈ శంభోయోగం పనిచేయదు. దీని నుంచి నిన్ను దూరంగా భౌతికాతీతమైన ఒక స్థితికి నిన్ను తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. నువ్వు అన్ని దైవాన్ని, కుటుంబాన్ని, బంధాన్ని, నీ చుట్టూ నువ్వే కన్నా నీ పిల్లలతో ప్రేమానురాగాలని, నీ జీవితాన్ని పరిపూర్ణంగా పంచుకున్న భార్యాభర్తలు వాళ్ళ బంధాలను అన్నిటినీ భౌతిక స్థాయిలోనే అర్థం చేసుకోగలరు తప్ప ఇంకోలా అర్థం చేసుకోలేరు. ఎందుకంటే అంతకు మించిన సామర్థ్యం లేదు ఒక మనిషికి, అంతకు మించిన సామర్థ్యం లేదు. అంటే ఆల్మోస్ట్ ఒక సాధారణమైన ఒక జంతు జాతికి మనకి పెద్ద వ్యత్యాసం లేకుండా ఉన్నాం. అవి కూడా అలానే ఉంటాయి, పెద్దగా దాంతకు మించి అర్థం కావు. కానీ మనము అంతకంటే లోతైనటువంటి విషయాలని అర్థం చేసుకోగలిగిన వారుగా ఒక మనిషిని తయారు చేసుకుంది. ఇది చదువుతో పని లేదు, దీంతో దీనికి స్థాయితో పని లేదు, అవగాహన అవగాహనని పెంచుకోవటం మాత్రమే కావాల్సింది. నువ్వు నువ్వు ఆ స్థితిని కల్పించుకోగలిగితే ఇక్కడ వాతావరణం మారిపోతుంది వెంటనే. నేను అంటున్నది కేవలం నీ మెచ్యూరిటీ, mind మెచ్యూరిటీకి సంబంధించింది కాదు. నీలో ఉన్న ఆ జీవాన్ని, అత్యంత పురాతనమైనటువంటి నీలో ఉన్న నీ ఆత్మని ఆ పురాతనమైన స్థితికి తీసుకువెళ్ళటము. ఇప్పుడు నువ్వు అని నీ రూపంలో ఏదైతే ఈ శరీరం ఉందో ఆ శరీరంలో ఉన్న ఆత్మ ఇప్పుడు ఇప్పటికిప్పుడు తయారైనది కాదు, ఇది అత్యంత పురాతనమైనది. ప్రస్తుతము నువ్వు ఉన్న ఈ స్థితి ఏదైతే ఉందో బలహీనమైన స్థితి, ఒక సాధారణమైన గృహిణిలా, ఒక సాధారణమైన ఉద్యోగస్తుడిలా బ్రతుకుని ఈడుస్తూ ఇంకెప్పుడు అయిపోతుందా ఈ చావు, దగ్గరికి ఎప్పుడు వస్తుందా, ప్రశాంతంగా ఉంటుందని ఎదురు చూసేలా దుస్థితిగా ఉన్నటువంటి ఈ స్థితి కాదు నిజంగా నిధి. నువ్వు అత్యంత పురాతనమైనటువంటి పూర్వమైనటువంటి అనుభవం ఉన్నటువంటి ఒక మహా ఆత్మవి.
అవి దిగుతూ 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 అనేక జన్మలు తీసుకుంటూ చేసుకు తీసుకుంటూ అనేక శరీరాలు అనేక జీవరాశులుగా నువ్వు అనుభవం పొందుతూ తుదకి ప్రస్తుతం ఉన్న ఈ లోయెస్ట్ ఫార్మ్ ఆఫ్ అత్యంత దిగువ స్థాయి ఒక స్థితిగతుల్లోకి వచ్చేసావు. అందుకే కలియుగము ఎప్పుడైతే ప్రవేశించిందో ఈ యొక్క కలియుగంలో మాత్రమే సుఖప్రధానమైనటువంటి ఆలోచన విధానం ఉంటుంది. సుఖమే ప్రధానంగా ఉంటుంది ఇక్కడ. దీన్ని కాస్త మనము దాన్ని ఈ లోయెస్ట్ ఫామ్లో ఉన్నటువంటి ఈ అనుభవాన్ని దివ్యమైనదిగా దైవికమైనదిగా తిప్పడం కోసం మనం చేసే ప్రయత్నం అంతా. అది కేవలం ఒక వ్యక్తిలో మాత్రమే కాదు, సమాజపు స్థితిగతి కూడా అలా మారటానికి మనము పనిచేస్తూ ఉంటాం. ఇంకొక లేయర్ ఫామ్ అవుతూ ఉంటుంది. ప్రస్తుతం ఉన్న లేయర్ మీరు ఎంత ప్రయత్నం చేసినా తీసుకువెళ్ళి భౌతికం అనేటువంటి ఒక ఉచ్చులోకి నెట్టేస్తూ ఉంటుంది మిమ్మల్ని. ఎందుకంటే అది అదే ఉన్నది ప్రస్తుతానికి, ఆ బుడగే ఉన్నది ప్రస్తుతం. మరి మనం ఇంకొక బుడగని సృష్టిస్తాం. ఈ సమూహము ఆ బుడగలోకి వెళితే ఆ పైన మిగతా బుడగ పగిలిపోతుంది. అప్పుడు మనం ఒక కొత్త సృష్టి చేసిన వాళ్ళుగా మారుతాం. అటువంటి సామర్థ్యం ఉన్నటువంటి యోగీశ్వరులు భూమి మీదకి వచ్చారు. వాళ్ళందరూ శంభోయోగముతో కలిసి పనిచేస్తారు. మన చుట్టూ ఇప్పుడు మనకి మన సమూహంగా మనం ఉన్న మనలోనే వాళ్ళు ఉన్నారు. అందుకే వారు ఈ కార్యాన్ని చేయగలరు. వాళ్ళందరినీ శంభోయోగము ఒక కుటుంబంగా చేసుకొని పనిచేస్తూ ఉన్నది. రాబోయే కాలంలో మనము ఈ యొక్క స్థితిగతులని మార్చగలుగుతాం. ఇది mind మారుస్తే అయ్యేది కాదు. మిమ్మల్ని ఎంత mind మార్చినా మళ్ళీ అది తిరిగి మొదటికే వచ్చేస్తూ ఉంటుంది. మీ శక్తిని మారుస్తే మీ మనసు మీ మాట వినడం మొదలు పెడుతుంది. అందుకే ఆ శక్తిని మార్పు చేసి, ఒక మనిషిలోని శక్తిని మార్పు చేస్తూ సమాజపు శక్తిని కూడా మార్పు చేయటం, మనిషి యొక్క ఆత్మ శక్తిని మార్పు చేస్తూ సమాజ ఆత్మశక్తిని కూడా మార్పు చేయటం అనే ఒక ప్రాసెస్ మనం శంభోయోగంలో చేస్తూ ఉన్నాం.